రాజకీయాలకు సినీ పరిశ్రమకు మధ్య గల సంబంధం గురించి మనకి తెలిసిందే. సినీ పరిశ్రమకు సంబంధించిన చాలా మంది హీరోలు రాజకీయాల్లోకి అడుగుపెట్టి తమదైన ముద్ర వేసుకున్నారు. నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి చరిత్రకు నాంది పలికారు. ఆయన తర్వాత మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ ఇలా చెబుతూ పోతే చాలామంది హీరోలు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. తాజాగా మరో ప్రముఖ hero suman రాజకీయ రంగప్రవేశం చేయనున్నారు. గతంలోనూ ఆయన పొలిటిక్స్లోకి వస్తారని, తెలంగాణలో అధికారంలో ఉన్న TRS పార్టీలో చేరతారని జోరుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో సుమన్ మరోసారి రాజకీయ ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు. శనివారం రాత్రి ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఒంగోలు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికల్లో తాను రాజకీయ ప్రవేశం చేయనున్నానని, అయితే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాననే విషయం ఇప్పుడే చెప్పలేనని సినీ నటుడు సుమన్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిబద్ధంగా కృషి చేస్తుందని భావించిన ఏ పార్టీలోనైనా చేరడమో లేదా వారికి మద్దతు ఇవ్వడమో చేస్తానన్నారు. ప్రస్తుతం రైతుల పరిస్థితి మరీ దీనంగా ఉందని, వారి క్షేమాన్ని చూడాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపై ఉందన్నారు. దక్షిణ భారతీయులు తమ కష్టనష్టాలను చెప్పుకోవడానికి ఉప ప్రధాని పదవిని దక్షిణాది రాష్ట్రాలకు కేటాయించాలని ఈ సందర్భంగా సుమన్ డిమాండ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.